తెలంగాణ స్వరాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ప్రతి ఏటా పెరిగిన రాష్ట్ర రెవెన్యూ రాబడులు కాంగ్రెస్ పాలనలో మాత్రం ఏటికేడు తగ్గుముఖం పడుతున్నాయి. కేసీఆర్ కాలం నాటి వ్యవస్థలే ఉన్నప్పటికీ ఆమ్దానీ మాత్రం తిరోగమనంలో ఉంది. ప్రస్తుతం కోవిడ్ సంక్షోభం నాటి దారుణ పరిస్థితులేమీ లేకపోయినప్పటికీ రాష్ట్ర ఆదాయాలు మాత్రం కోవిడ్ నాటి రాబడికి సమీపంగానే ఉన్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోని తొలి ఆరు నెలల్లో రెవెన్యూ రాబడులు బడ్జెట్ అంచనాల్లో కనీసం ముప్పై మూడు శాతం దాటలేదు. నిరుడు కూడా ఈ రాబడులు ముప్పై నాలుగు శాతానికి మించలేదు. కానీ కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోని తొలి ఆరు నెలల్లో ముప్పై ఎనిమిది శాతం, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోని తొలి ఆరు నెలల్లో నలభై పాయింట్ రెండు ఏడు శాతం రెవెన్యూ రాబడులు వచ్చాయి. ఈ లెక్కలు బీఆర్ఎస్ నేతలు చెప్పినవి కావు. రాష్ట్ర ఆదాయ వ్యయాలపై కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ తాజాగా విడుదల చేసిన అర్ధ వార్షిక నివేదికలోని లెక్కలు. కాగు గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెవెన్యూ రాబడుల ద్వారా రెండు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల నలభై రెండు పాయింట్ రెండు మూడు కోట్లు వస్తాయని రాష్ట్ర బడ్జెట్లో అంచనా వేసిన రేవంత్ రెడ్డి సర్కారుకు తొలి ఆరు నెలల్లో డెబ్బై ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు పాయింట్ నాలుగు ఒకటి కోట్లు మాత్రమే వచ్చాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై పాయింట్ ఆరు రెండు కోట్ల రెవెన్యూ రాబడులు వస్తాయని అంచనా వేయగా సెప్టెంబర్ నాటికి డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల నలభై పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు మాత్రమే వచ్చింది. తెలంగాణకు కోవిడ్ సంక్షోభ సమయంలో మినహా ఇంత తక్కువ ఆదాయం ఎన్నడూ రాలేదు. రాష్ట్రానికి వివిధ మార్గాల్లో ఆదాయం సమకూరుతుంది. వీటినే రెవెన్యూ రాబడులు అంటారు. పన్ను రాబడిలో జీఎస్టీ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఫీజులు, land revenue, sales tax, state excise duty, కేంద్ర పన్నులో రాష్ట్ర వాటా తదితరాలు ఉంటాయి. వీటిని రాష్ట్ర సొంత ఆదాయ వనరులుగా పరిగణిస్తారు. కేసీఆర్ పదేండ్ల పాలనలో సొంత రాబడిలో అగ్రగామిగా ఉన్న తెలంగాణ రేవంత్ రెడ్డి పాలనలో దారుణంగా కిందికి దిగజారింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరంలోని తొలి ఆరు నెలల్లో ట్యాక్స్ రెవెన్యూ వార్షిక లక్ష్యంలో నలభై రెండు పాయింట్ రెండు రెండు శాతానికి చేరింది. ఇదే సమయానికి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ముప్పై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నలభై రెండు పాయింట్ తొమ్మిది సున్నా శాతం, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నలభై ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నలభై మూడు పాయింట్ ఏడు మూడు శాతం ఆదాయం సమకూరింది. రేవంత్ రెడ్డి పాలన పగ్గాలు చేపట్టాక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలోని తొలి ఆరు నెలల్లో నలభై ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి శాతంగా ఉన్న రాష్ట్ర పన్ను ఆదాయం ఈ ఆర్థిక సంవత్సరం ప్రథమార్థంలో నలభై పాయింట్ తొమ్మిది ఏడు శాతానికి దిగజారింది. హైడ్రా, ఫ్యూచర్ సిటీ, మెట్రో రద్దు తదితర అనాలోచిత నిర్ణయాల వల్ల తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగం కుదేలవడంతో పాటు రాష్ట్ర సొంత ఆదాయాలు తగ్గిపోయాయని ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.